తప్పు. వాడు మరి పెళ్ళి అవుతుంది మూడు నెలలకి, మన ఇద్దరం ఒకరి సంఖ్యలో ఒకరు నాకుందాం, సంఖ్యలో నాకుదామంటే అందం.
కాదు. ఆ లైవ్‌లో మాట్లాడింది అని అన్నారు.
ఉమ్.
కరెంట్ పోయింది అన్నావు నువ్వు.
అవును అవును అవును.
ఆమెకు తెలీదు మాట్లాడింది అని అన్నారు. నువ్వేం మాట్లాడినావో అదే చెప్పు.
నేనా?
హ్మ్.
వాడు సత్య ఉద్యోగం మీరు ఏం సంపాదించారని అడిగారు. జనరల్గా మేము సరదాగా మాట్లాడుకుంటాం.
హ్మ్.
ఏం సంపాదించినారు అంటే అదేమంటే పదివేలు సంపాదించాను, అమ్మకు రెండు వేలు అంత ఊరికేనండి సుత్తి ఏం కాదు అన్నాను.
హ్మ్. హ్మ్.
అన్నాక వీడికి మ్యాటర్ లేదు ఎందుకు వాగుతున్నాడు అలాగే నేనే అన్నాను.
సత్ హ్మ్.
వీడు అన్నాను నేను.
సత్య ఉన్నప్పుడే అన్నావా?
సత్య ఆ, ఆ, గుమ్మం దాటుతున్నాడు వాడు.
ఆ! ఆ! సత్య పోతున్నప్పుడు అన్నావు. హ్మ్.
ఆ, పోతున్నప్పుడు అన్నాను వీడు మ్యాటర్ లేదు ఇక్కడ గుడ్డు ఏం పీకుతాడు ఏమీ పీకలేదు మనమే నొప్పి పెట్టేస్తున్నాడు అన్నాను నేను.
హ్మ్. హ్మ్.
అంతే, అంతకన్నా ఏంటి కాదు.
హ్మ్.
ఇక్కడ కూర్చుని ఉండగా ఏమన్నాడంటే చచ్చ మీరిద్దరూనే ఉంటుందంటే రాత్రులప్పుడు ఇక్కడే పడుకుంటున్నాడంట అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేనన్నాను సత్య కళ్ళు పోతాయి నీకు ఇంతకు ముందే చెప్పేశాను, సీతానగరాన్ని కూడా అలాగే అన్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా రెండు రోజులు చాప దిండి ఇచ్చిన ఆడే పడుకున్నాడు, మంచమే పడుకోమన్నా పాపం పడుకోలేదు, నేను కింద పడుకుంటాను అన్నాను, పడుకోలేదు.
హ్మ్.
అప్పుడు వాడు నేను పెళ్లి చేసుకుంటే నా నా పిల్లాన్ని నేను ప్రేమించాను తప్ప పరాయి స్త్రీని పరాయి అమ్మాయిని ఆంటీని నేను ముట్టుకోను అన్నాడు అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
దాన్ని జనరల్గా అనేసాను ఆడు అలా అంటే అది తప్ప ఏమన్నా అంటే నేను నాశనం అయిపోతా, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇలా ఇలా చేసేసాను కూర్చుండగా.
బాబా మీద ఒట్టేసి చెప్పు.
బాబావి ఒట్టి వినాయకుడి మీద ఒట్టు, నేను నిన్నేం అనలేదు అసలు.
హ్మ్. హ్మ్.
ఆడన్న దానికి ఇలా ఒట్టేసి మా ఇద్దరికి ఎటువంటి బంధం లేదు, లవ్ మ్యాటర్ లేదు, నా బిడ్డ నా తమ్ముడు నా ఫ్యామిలీ అని ఇలా చెయ్యేసాను.
హ్మ్. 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 వాళ్ళు అట్లా అడుగుతున్నప్పుడు నువ్వు ఎందుకు సైలెంట్‌గా ఉంటున్నావు?
నేను చెప్పి నేను ఇప్పుడు క్లాస్ పీకుతున్నాను అదే కదా.
హ్మ్. కాదు. ఇప్పుడు సత్య సత్య అయినా ఎవరైనా నా గురించి అన్నప్పుడు ఆ!
మొన్న కూడా చెప్పాను, నేను చెప్పాను కదా నేను చెప్పాను కదా కళ్ళు పోతాయి అన్నాను.
హ్మ్.
ఇది కూడా అంది తప్పు లేదు యూట్యూబ్ చేసుకుంటున్నాడు తమ్ముళ్ళే ప్రేమింటున్నది, నేను వీళ్ళిద్దరిని చూశాను కదా ఇక్కడ రోజంతానా అని అది అన్నది.
హ్మ్. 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 హ్మ్.
ఏ అన్నాడు అప్పుడు మళ్ళీ ఏదో సరదాగా అమ్మ నా కవ్వింతాను నవ్వింతాను ఏడిపింతాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయాడు. దాని గురించి మాట్లాడుకున్నాం, నీ గురించి అసలు రానే లేదు.
హ్మ్.
ఒకవేళ వస్తే నువ్వు చూడు వీడియో చూడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమంటున్నారు మళ్ళీని, ఆ ఆడిమే వంకెట్టంటే నిన్ను అన్నానంట.
హ్మ్.
వాళ్ళది నోరు కాదు, ఆడమంటలు తిట్టకూడదు.
హ్మ్.
కానీ ఒకవేళ పొరపాటు నేను అందాం పది నిమిషాలు నేను అందాం అనుకున్నాం, వాళ్ళకి బుద్ధి ఉన్న పబ్లిక్ చేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మరి నిన్ను నన్ను ఎన్నన్నారు, ముసలి నన్ను వాడుకుంటున్నారు, ముసలి నన్ను ఆగుతున్నారు అని ఎన్నన్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఎవరో బాధపడ్డానా?
హ్మ్.
అమ్మ లోకులు అంటారు అని చెప్పాను.
నేనందుకే ఇప్పుడు ఎవరు మంచోళ్ళో ఎవరో మనకు తెలీదు.
రాత్రే కదా నువ్వు అన్నావు, నన్ను దుబాయ్ వాడు తిట్టాడు, నిన్ను తిట్టడం మానేసి నన్ను ఎందుకు తిడుతున్నాడు వాడు?
అందుకే నేను నిన్నడిగిన వెంటనే. ఆ! ఆహా!
చెప్పు ఒకసారి. నువ్వు తిట్టాలి, నువ్వు వాడు నాకుంటారు దేక్కుంటారు నాకు అనవసరం. నువ్వు ఇచ్చావు వాడి నెంబరు, వాడికేమో టికెట్ వేయండి నేను అని నీకేస్తాను, నాకు వద్దు, నాకు నువ్వు టికెట్ వేయద్దని చెప్పాను నేను.
హ్మ్. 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 ఎన్
నువ్వు టికెట్ నువ్వు టికెట్ నాకు వేయొద్దు, నా అంతటా ఒకవేళ తీసుకెళ్ళి యోగం ఉంటే నేను ఆయన తీసుకెళ్తానేమో, ఒకవేళ డబ్బులు ఉంటే ఇద్దరు వెళ్తాం.
హ్మ్. హ్మ్. మీ ఇద్దరికి గొడవ ఎందుకయింది? ఏ విషయంలో అయింది?
నీ నీ విషయంలో అయ్యింది నా కర్మ. నీలాపు నిందలు పడతాయంట, అలాగే పడిపోయినాయి ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
బయటికి వెళ్తే పడతా, రూమ్లో ఉండగా నక్షత్రాలు వేసేసారు, వీళ్ళు వేసేసారు ఆంటీలు, నువ్వు వేసావు ఆడు వేసాడు, నువ్వు వేయలేదులే, నువ్వు అన్నావు, నువ్వు అనలేదు, నువ్వు అనలేదు సారీ.
హ్మ్. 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 నేను నేనొక్క మాట కూడా నిన్ననలేదు. హ్మ్. హ్మ్.
వాడు అంటున్నాడు నువ్వు ల్యాప్టాప్ ఇస్తే నువ్వేదో చేయమన్నాడంటే వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు నువ్వేమన్నావు అప్పుడు, నాకు రెండు వేలు గిట్టదమ్మా నేనే బయట వెళ్ళి చెయ్యాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, నాకు రెండు వేలు గిడతా అంటే నేనేమన్నాను, నువ్వు వాడితో చెప్పమ్మంటే వద్దు వాడికి అన్నీ తెలుస్తాయి కదా అన్నావా లేదా, వద్దు మనం వద్దు గొడవలు అన్నావు.
హ్మ్. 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 అన్నా. హ్మ్. హ్మ్.
నేను ఆ వాళ్ళు చెప్పితే గొడవలు ఇప్పుడు ఇప్పుడు వాడు నా మీద సీరియస్ అవుతున్నాడు.
ఏమని ఎందుకు సీరియస్?
మీ మీరిద్దరూ దొంగలు, నేను డబ్బులు ఇవ్వే ఇవ్వనే నీకు కనకం అన్నాడు ఫస్ట్.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత లాస్ట్ నీ తప్పు ఒక ఆడదని తిట్టు తిట్టకు అని నేను ఏడిస్తే అప్పుడు అంటున్నాడు, అమ్మ సారీ, వాడి మీద కోపం వల్ల నేను తిట్టాను.
హ్మ్. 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 హ్మ్.
నన్ను నువ్వెవరు తిడతావు చెప్పు ఒకసారి.
హ్మ్. నా మీద నా మీద కోపం దేనికి?
ఏమో నువ్వు నువ్వు వేయలేదని నేను చెప్పానా ఉన్న మాట? నువ్వు రెండు వందలు నువ్వు చాలవని చెప్పలేవా? నువ్వు కుదరదని చెప్పలేవా?
నేను చెప్పింది నేను చెప్పింది వింటావా? అతను నాతో ఏమన్నాడు చెప్పారా దుబాయ్ అతను? మీ బంగారం. ఫస్ట్ నాకు మెస్
వద్దులే, బంగారం బంగారం మెళ్ళ దిగేసినందుకు నాకు ఇంత కర్మ వచ్చింది. వాళ్ళు ఎవరు నాకేం తెలుసమ్మా.
సరే. అదంతా నాకు తెలీదు. నాకైతే మెసేజ్ చేసిండు, చెప్పు అన్నా, నా ఛానల్ చూడు అన్నాడు. చూసిన. చూసిన తర్వాత నా ఛానల్లో వీడియోలు పెట్టాలి సాజీ, డెవలప్ చేయాలి అన్నాడు. డెవలప్ చేసి అతనికి ఇస్తే అతను ఇంకా చేసుకుంటాడంట వీడియోలు. మనం డెవలప్ చేసి ఇవ్వాలంట. ఆహ్, నిన్నొక్కరిని కాదు ఇద్దరిని చేయమన్నాడు. ఇద్దరిని చేసి వీడియోలు అప్లోడ్ చేయండి.
అది నువ్వే చెయ్యాలి కదా, నా వల్ల అవ్వదు కదా.
నా ఛానల్ని నీ వల్ల అవ్వదు. వీడియో నేను చెప్పింది నువ్వు నువ్వు తిడితే తిట్టించుకుంటావా అందరితో?
మరి నన్ను ఎందుకు తిట్టాడు? అందుకే అన్నాను, అందరితో చెప్పాను, నువ్వెవరు తిడతావు అసలని, తప్పు మళ్ళీ తిట్టకూడదు ఒక ఆడదని.
ఆ! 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 నువ్వు అవకాశం ఇచ్చినప్పుడు ఎవరైనా అంతే వస్తారు మరి పైకి.
అదే మరి నా కర్మ.
హ్మ్.
యూట్యూబ్లో పరిచయం అయ్యాడండి ఒక దుబాయ్ అయినా.
హ్మ్. హ్మ్.
వీడు ఏదో డెవలప్ ల్యాప్టాప్ చేయమంటే రెండు వేలు ఇస్తాడంటే ఎలా కుదురుతుంది చెప్పండి? ల్యాప్టాప్ తీసుకోవాలంటే వాడు ఎంతో తీసుకుంటాడు, వీడికి జీతం ఇవ్వాలి, ఆడి వీడు ఆడికి జీతం ఇవ్వాలి. ఇద్దరు మాట్లాడుకుంటే నన్ను రివర్స్ అయ్యి నన్ను తిడుతున్నాడు. దుబాయ్కి షిరిడీకి ఐదు వేలు వేస్తాను అన్నాడండి.
ఇప్పుడు అతనికి అతనికి
వేయడంట మానేయండి, నేను ప్రతి సంవత్సరం వెళ్తా లేదా, నేను ఒకరిని తీసుకెళ్ళలేదా, అలాగే వీడిని తీసుకెళ్తాను, లేదు సాయితో నీ డబ్బులు పెట్టుకో అంటాను, అంతే కదా.
ఇదిగో వేసేవాడు ఎవడైనా డబ్బులు వేస్తాడు.
అదే మరి
వెయ్యనోడు ఏదో ఒక కారణం, ఏదో కారణం.
నాకేస్తాడంట, నీకు మానేస్తాడంట.
సరే నీకే ఏమను?
ఓ మాని, మరి నువ్వెందుకు తిడతావు వాడిని?
ఆ! నా
అలా ఎందుకు నువ్వు ఎందుకు నన్ను పరిచయం చేసావు?
హ్మ్.
ఆడు చాలా అవలాగాడు, నీ వద్ద నువ్వు నాకించుకుంటున్నావు, బాగా నెంగుతున్నాడు, నీడు దొబ్బుతున్నాడు అన్నాడు.
హ్మ్. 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 ఫో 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 అట్
పోనీలే పోనీలే, నా మనిషి నన్ను బయట తీసుకెళ్తున్నాను, నువ్వు తీసుకెళ్ళలేదు కదా మరి.
ఫోన్ కొట్టాడికి.
నా వద్దు, నేను కొట్టున్నాను ఇంక చాలు దన్నాలు.
నేను నేను మాట్లాడతా.
నాకు ఆటడాకు వచ్చే లక్షణాలు మీకు దన్నాలు.
నేను మాట్లాడతా కదా!
అస్సలు నేను మాట్లాడను. నీకు పెట్టాను కదా మెసేజ్లు, నువ్వు చూసావు కదా, అబద్ధం ఆడకు.
నేను మాట్లాడతా అంటే నేను నేను మాట్లాడతా ఫోన్ ఇటు.
అస్సలు నేను మాట్లాడినా దాంట్లో వద్దు, నేను లైవ్ మాట్లాడు వద్దు.
నేను మాట్లాడతా ఫోన్.
ఏంటి ఊరికే మాట్లాడతావు, లైవ్లో మాట్లాడతావా?
లైవ్‌లో కాదు. ఫోన్ చేసి మాట్లాడతా.
వద్దు అసలు, అస్సలు ఇంకా గొడవద్దు. నేను రాత్రి అంతా ఏడ్చాను, నాకు ఆటడానికి సిద్ధంగా ఈ రొమ్మంతా ఎడమ పక్క రొమ్ము వాసిపోయింది.
హ్మ్. నిన్ను అనాల్సినంత అవసరం ఏముంది?
వద్దు, నన్ను తిడుతున్నాడు, నువ్వు చేయనట్టు నిన్ను తిట్టాలి, నువ్వు మొగలు మొగలు తిట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. నాకు ఫోన్ చేయాలి కదా!
నీకు ఫోన్ చేయడం, నిన్ను తిట్టుకుంటూ నన్ను ఎందుకు తిడుతాడు అసలు వాడు?
వాడికంత దమ్ము, ధైర్యం ఉంటే నాకు ఫోన్ చేయాలి.
అదే మరి
నీకు తిట్టాల్సినంత అవసరం ఏముంది?
అసలు నువ్విచ్చావే, నువ్విచ్చే వాడికి నెంబరు, నీ ఇష్టం లేకుండా ఇచ్చాను, నిన్ను అడిగాను కదా, నువ్వు ఇక్కడ ఉండగానే అమ్మాయి ఇమ్మంటే ఇవ్వి అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నీకు ఇచ్చినప్పుడు నేను ఏదైనా ఎవ్వరు ఏం ఫోన్ నెంబర్ అడిగినా ఆతలలో పర్మిషన్ తీసుకుని ఇస్తాను.
హ్మ్. కనకం కాదు. నా నెంబర్ వాడే తీసుకుండు నీ దగ్గర నుంచి. నువ్వు నువ్వు నాకియ్యడం కాదు.
షై బాబాయ్,
నువ్వే వాడికిచ్చినావు. వాడు నాకు మెసేజ్ పెట్టిండు.
నేను ఇచ్చానా?
ఆ!
అంతే వాడు అడిగాడు నన్ను, అడిగితేనే ఇస్తాను కదా.
హాయ్ సాజిద్ అని మెసేజ్ పెట్టిండు.
నేను నిన్ను అడిగాను మర్చిపోయి, ఇవ్వనన్నావు కదా, నువ్వు ఇమ్మన్నావు కదా, నేను ఉల్టా మాట్లాడాను.
హ్మ్. హ్మ్. నన్ను అడిగావు నువ్వు. నువ్వు నన్ను అడిగావు. హ్మ్. హ్మ్.
అర్థం నువ్వు ఇమ్మన్నావు, నేను ఇచ్చాను.
ఉమ్.
అదండి జరిగింది, అంతకని ఏంటి కాదండి.
నువ్వు ఇప్పటికీ తిట్టించుకుంటున్నావు అందరితో.
ఆ తిట్టున్నాను అంతే, పోన్లే నాకు పడి యోగం ఉన్నది అంతే, నా కర్మ. రోడ్డు మీద వాళ్ళు నేను మాట్లాడితే అలాగే నెత్తిమి పెట్టుకుంటే అలాగే ఉంటుంది, బరువు ఎక్కువైపోయి కింద అడయ్యాడు.
ఉమ్. వాడి పని ఇప్పుడు నేను చెబుతాగు. నా ఫోన్ నా వీడియో ఉమ్, ఉమ్.
వద్దు వద్దు సత్య, నువ్వేమంటున్నావు? గొడవ పడొద్దు అంటున్నావు, మరి నువ్వెందుకు గొడవ పడతావు? కోటి మీద కూర్చో, వద్దు వదిలే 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 అంతే, ఎవరి కర్మ ఆడదే వదిలే.
వాడు అనడం దేనికి అంటున్నా నేను. వాడు అనడం దేనికి? ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇప్పుడు వాడి బాధ ఏందో చెప్పానా?
నేనే నేను అన్నీ అన్నాను అన్నాను.
<clears throat> వాడికి నువ్వు వీడియోలు ఇవ్వలేదని.
నే నేనెందుకు నన్ను అడిగాడు?
ఆహా, అంటే వాడు ఏందంటే సాజిద్కి చెప్పినా నేను, మీరిద్దరు చేసి నా ఛానల్ని డెవలప్ చేయలేదు అంటే వాడు కూడా అంటే వాడు కూడా స్వార్థపరుడే.
అది నువ్వు లెబడాప్గా చెయ్యాలి కదా, నేను పక్కన నుంచుంటాను అంతే అంతే మరి.
ఇప్పుడు స ఇప్పుడు వాడు
ఎవరు కాలేనమ్మా డబ్బు, నేను స్వార్థపరిని కాదు, నేమో అందరికీ సదాలు ఇస్తాను, నీ మనసు చూసింది మంచిదని నేను షిరిడి భక్తురాలు అని నేను ఇచ్చాను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆడేమో అదే సైకో అక్కడ గుడ్డు ఏదో అన్నాను తిట్టాడు, నన్ను తిట్టాడు, నేను తిట్టాడు, నాకు ఏడ్చేసాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఏ హక్కుతోడు నన్ను తిట్టావు చెప్పు, మీరిద్దరు గుద్దుకోండి, మీరిద్దరు తిట్టుకోండి, నన్ను ఎందుకు తిట్టావు అంటేనంటే నీ
ఉమ్. నన్ను వాడికి ఎంత దయ.